అందాల రాక్షసి సినిమాతో తెలుగు ప్రేక్షకులకి పరిచయమైన హీరోయిన్ lavanyatripathi ఆ తర్వాత సోగ్గాడే చిన్ని నాయన సినిమాతో మంచి క్రేజ్ని సంపాదించుకుంది. మెగా హీరో వరుణ్ తేజ్ని ప్రేమించి లాస్ట్ ఇయర్ పెళ్లి చేసుకున్న విషయం తెలిసిందే. ఇక అప్పటి నుండి మెగా కోడలు స్టేటస్ని కూడా ఎంజాయ్ చేస్తుంది. ప్రస్తుతం ఫ్యామిలీతో చాలా సరదాగా గడుపుతున్న లావణ్య ఏ పోస్ట్ చేసినా మెగా కోడలు అంటూ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. పెళ్లి తర్వాత నుండి లావణ్య అండ్ వరుణ్ తేజ్ రెగ్యులర్గా ట్రిప్స్ వేస్తున్న విషయం తెలిసిందే. రీసెంట్గా lavanyatripathi and Varun Tej తన ఫ్రెండ్స్తో కలిసి ఓ వెకేషన్కి వెళ్లారు. వెకేషన్లో ప్రకృతిని ఆస్వాదిస్తూ ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు. వెకేషన్లో అక్కడ దొరికిన రాళ్ళు పుల్లలతో స్టవ్ తయారు చేసుకొని తీసుకెళ్లిన పదార్థాలతో అక్కడే టీ పెట్టుకొని తాగుతుంది లావణ్య. ప్రకృతిలో లావణ్య టీ పెడుతున్న ఫోటోలు తన సోషల్ మీడియాలో షేర్ చేసింది. దీంతో ఈ ఫోటోలు వైరల్గా మారగా వెకేషన్కి మళ్ళీ ఎక్కడికి వెళ్లారు అంటూ కామెంట్స్ పెడుతున్నారు నెటిజన్స్. ఆ ఫొటోస్ని మీరు ఈ వీడియోలో చూసేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియో లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే వెంటనే MS NEWS ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.